హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న గార్డెన్ లాగా మా పాప వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చిన్న కుండీలలో ఇలా స్టోన్స్తో బొమ్మలతో డెకరేషన్ చేశాను. చాలా అందంగా ఉన్నాయి ఇవి. ఏదో టైం పాస్ కానీ ఇలా చేద్దామని చేశాను. ఇక్కడ కూడా మనీ ప్లాంట్స్ అలాంటి మొక్కలన్నీ వేసుకున్నారు వీళ్ళు కూడా. ఇక్కడంతా పచ్చగాను గ్రీనరీగా ఉంది. ఆ పాప ఆడుకునే బొమ్మలతో ఇలా చేశాను ఫ్రెండ్స్ నేను. ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ అంతా చల్లగాను ఎండ వస్తుంటుంది, చల్లగా ఉంటుంది. మొక్కలైతే హెల్దీగా ఉంటాయి, వాడబడినట్టు కూడా ఉండవు. అంత గ్రీనరీగా ఉంటుంది. దోమలు అలాంటివి పురుగులు ఉండవు ఫ్రెండ్స్. ఇక్కడ నీట్గా ఉంటుంది.